భూసేకరణలో జాప్యం, R&R package విషయంలో రైతులు ఆరేళ్లుగా తమ బాధలు అధికారులకు చెబుతూనే ఉన్నా పట్టించుకునే దిక్కు లేకుండా పోయిందని మునుగోడు ఎమ్మెల్యే ఆవేదన వ్యక్తం చేశారు. కిష్టరాయపల్లి భూ నిర్వాసితులు అధిక సంఖ్యలో కలెక్టరేట్ను ముట్టడించారు. అనంతరం కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించారు. మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి వచ్చి వారికి మద్దతుగా కలెక్టరేట్లోని ఉదయాదిత్య భవన్లో ఎస్పీఏవి రంగనాథ్, కలెక్టర్ ప్రశాంత్ జీవన్ పాటిల్తో కలిసి భూ నిర్వాసితులతో కలిసి సమావేశం ఏర్పాటు చేశారు. తాము వ్యతిరేకిస్తున్నామని, రైతులకి R&R package clear చేసిన తరువాత పనులు కొనసాగితే తమకు అభ్యంతరం లేదన్నారు. కాళేశ్వరానికి ఒక న్యాయం, తమ ప్రాంత ప్రాజెక్టులకు ఒక న్యాయమా అంటూ ప్రశ్నించారు. తక్షణమే కిష్టరాంపల్లి ప్రాజెక్టు నిర్వాసితులకు నష్టపరిహారం చెల్లించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నట్లు అన్నారు. శాసనసభ్యునిగా అసెంబ్లీలో మాట్లాడారని, ముఖ్యమంత్రికి వినతి పత్రం కూడా ఈ సమస్యలపై ఇచ్చినట్లు తెలిపారు. ఇక మిగిలింది ఒక్కటే, ప్రజాస్వామ్య పద్ధతిలో అవసరమైతే ప్రజల కోసం నిరాహార దీక్ష చేసైనా సరే ముఖ్యమంత్రి కళ్లు తెరిపిస్తామని ఆయన హెచ్చరించారు. మునుగోడు నియోజకవర్గ ప్రజలతో ప్రగతి భవన్ ముట్టడిస్తామని, ప్రాజెక్టును అడ్డుకుంటున్నామని, ప్రజల్లోకి వెళ్తున్నారని, కానీ తాము ప్రాజెక్టు వ్యతిరేకం కాదని ఎస్పీఏవి రంగనాథ్ మాట్లాడుతూ కిష్టరాయన్పల్లి భూ నిర్వాసితులపై పోలీసులకు అనుచితంగా ప్రవర్తిస్తున్నట్లు రుజువులుంటే వెంటనే శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని అన్నారు. భూ నిర్వాసితుల సమస్యలపై మంత్రి జగదీశ్వర్ రెడ్డి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని కలెక్టర్ ప్రశాంత్ జీవన్ పాటిల్ కు హామీ ఇచ్చారు. ఈ ఆందోళన కార్యక్రమంలో అన్ని పార్టీల నాయకులు, మహిళలు, భూ నిర్వాసితులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మిగతా వైట్ పేపర్ల మీద కొన్ని, ఆ బాండ్ పేపర్స్ మీద కొన్ని సంతకాలు పెట్టడం మాకున్నటువంటి సమస్యలు తీరుస్తారని చెప్పేసి మేము ఆశిస్తా ఉన్నాము.
వైర్ దగ్గర తీసుకుంటాను.
మా దృష్టిలో ఉన్నది. ఇది అప్పుడు ముందు కూడా ఎస్పీ గారికి కూడా ఇది ఈ ప్రాజెక్ట్ మీద అన్ని కూడా అవగాహన ఉంది.
మళ్ళా కూర్చున్నాను.
సో ముఖ్యంగా ఆర్ఎన్ఆర్ సంబంధించిన ఏదైతే ప్యాకేజ్ అంటే ఎగ్జిస్టింగ్ పాలసీ మన అందరికీ తెలిసిన విషయం.
ఏమైందని కూర్చున్నావు? ఓపిక లేదు. ఎందుకు కష్టపడేదట?
2013 చట్టం ప్రకారంగా
అయిపోయింది పోయింది.
మనకు 2 BHK house, అదేవిధంగా అదనంగా 7.5 లక్షలు అంటే టోటల్గా 11,64,000 అంటే 11,64,000 రూపాయలు. అది ఒక లంసమ్ ప్యాకేజ్గా ఎగ్జిస్టింగ్ పాలసీ ఉంది. సరే, ఆయన ఎగ్జిస్టింగ్ పాలసీ కంటే ఎక్కువ ఆర్ఎన్ఆర్ ప్యాకేజ్ రావాలి అది మీ ఒక డిమాండ్ ఉంది. తప్పకుండా తెలంగాణ పూర్తికి ఇదే రోజు మీరు ఇచ్చిన అన్ని డిమాండ్స్ రాసి పంపిస్తాం. ఇది ఇమీడియట్గా ప్రభుత్వ దృష్టి కూడా తీసుకువెళ్తాం. ఆ టైం వరకు ఇది ప్రాజెక్ట్ పనులు గురించి కూడా గవర్నమెంట్ తీసుకువెళ్తాం. ఇది అదే పద్ధతిలో ఇది లక్ష్మీపురం నరసింహస్వామి టెంపుల్ గురించి కూడా మీరు కొన్ని నేమ్ చేంజ్ గురించి చెప్పారు. అవి కూడా తప్పకుండా వెంటనే రాసి పంపిస్తాం. ఎక్కడైనా మీరు అందరూ కూడా గుర్తు పెట్టుకోవాలి, ప్రభుత్వం కానీ జిల్లా పరిపాలన కానీ తప్పకుండా రైతుల పక్షంలోనే ఉంటుంది. ఇది రైతులకి వ్యతిరేకంగా ఎక్కడ కూడా ఉండదు. కొంత డిలే అయితే కొంత కావచ్చు. మధ్యలో మనకు 10 to 12 months అంటే కరోనా టైంలో కూడా అన్ని పనులు బంద్ అయింది. ఆ నేపథ్యంలో కూడా కొంత మధ్యలో ఇది గ్యాప్ వచ్చింది ఇది. కానీ ఇప్పుడు అయితే వెంటనే ఇదే రోజు మేము చేసిన అన్ని డిమాండ్స్ గవర్నమెంట్ రాసి పంపించి మన జిల్లా మంత్రి గారు జగదీశ్వర్ రెడ్డి సార్ దృష్టికి తీసుకువెళ్ళి తప్పకుండా గవర్నమెంట్ కి ఇది అంతా కూడా ఫీడ్బ్యాక్ ఇచ్చి దీని మీద ఒక డిసిజన్ అయితే వచ్చే విధంగా మనం అయితే తప్పకుండా కృషి చేస్తాం గవర్నమెంట్ మన జిల్లా పరిపాలన.
ముఖ్యంగా ఈ కిష్టాంపల్లి రిజర్వాయర్ ముంపు గ్రామాలకు సంబంధించినటువంటి ఎవరైతే కనుక అక్కడ ఆ గ్రామవాసులు వచ్చారో వాళ్ళందరికీ కూడా నమస్కారాలు. రెండు మూడు విషయాలు మీ అందరికీ కూడా ఫస్ట్ స్పష్టంగా, చాలా సుస్పష్టంగా కూడా క్లారిఫై చేయాలనే దాంతో ముందు ఇది మీకు చెప్పదలుచుకున్నాం. ప్రభుత్వం కానీ జిల్లా యంత్రాంగం కానీ ఎవరు కూడా మిమ్మల్ని ఇబ్బందులు పెట్టి దౌర్జన్యంతో లేకపోతే పోలీసు జులుంతోటి మీ భూములు లాక్కోవాలనే ఆలోచన ఎటువంటి దీంట్లో కూడా ప్రభుత్వానికి కానీ జిల్లా యంత్రాంగానికి లేదు. ఇది నెంబర్ 1, చాలా క్లియర్ గా ఉండాలి మీరందరూ కూడా. మొన్న మిమ్మల్ని కొంతమందిని పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు. తీసుకెళ్ళినప్పుడు కూడా దాంట్లో పెట్టింది కూడా ఏంటంటే ప్రివెంటివ్ కస్టడీ అంటారు. అదేం కేసు ఏం కాదు, పోలీస్ కేసు అని ఉండదు. అంటే దాంట్లో తీసుకుంది 151 సిఆర్పిసి కింద పెట్టినటువంటి ఒక కస్టడీకి తీసుకున్నారు, మళ్ళీ వదిలేశారు. సో ఎక్కడ కూడా నిన్న కూడా ఇది ధర్నా చేశారు, లేకపోతే ఇట్లా చేశారు, ఇది అక్కడ నాంపల్లి మండలంలో రాస్తారోకోలు వాటెవర్ ఏం చేసినా కానీ కూడా ట్రాఫిక్ కి అంతరాయం కలిగినా లేకపోతే ఇంకేదైనా ఇబ్బంది కలిగినా కానీ కూడా నార్మల్ గా వేరే దగ్గర అయితే కేసులు పెడతాం కానీ ఇక్కడ మనం పెట్టట్లేదు. ఎందుకు పెట్టట్లేదు అనేది కూడా మీరు ఆలోచన చేయాలి. అంటే ప్రభుత్వం కానీ జిల్లా యంత్రాంగం కానీ డెఫినెట్ గా మీ యొక్క సమస్యని చాలా సానుకూలంగా చూస్తున్నారు. తప్పకుండా దాన్ని ఏంటంటే ఒక సింపథెటిక్ అంటే ఒక సానుభూతి అండ్ సానుకూలత అనేది దీంట్లో తప్పకుండా ప్రభుత్వం నుంచి యంత్రాంగం నుంచి ఉంది అనేది చాలా స్పష్టం చేయదలుచుకున్నాం. నెంబర్ 1, ఎక్కడ కూడా మిమ్మల్ని ఇబ్బందులు పెట్టి పోలీసులు కేసు పెట్టి దౌర్జన్యాలు చేసి మిమ్మల్ని లాక్కెళ్ళి పోలీస్ స్టేషన్ లో పడేసి చేయటం అనేది అది ప్రభుత్వం కానీ జిల్లా యంత్రాంగం కానీ ఆలోచన లేదు అనేది మీ అందరూ కూడా సభాముఖం కూడా తెలియజేసుకున్నాం. రెండోది, రాజగోపాల్ రెడ్డి గారు చెప్పారు, తప్పకుండా కొంతమంది ఏంటంటే త్యాగం చేసే దాని మీద మొత్తం అంటే 10 మంది త్యాగం చేస్తే 1000 మందికి లాభం జరిగేటటువంటిది మనం చూస్తున్నాం. ఒక నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ కానీ లేకపోతే మీరు నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ లో కూడా ఎంతో మంది అప్పుడు ఆ గ్రామాల్లో ఉన్న అసలు వాళ్ళు ముంపు బాధితులు ఉంటారు, వాళ్ళకు కూడా రకరకాల ప్యాకేజీలు వచ్చి ఉంటాయి. వాళ్ళందరూ కూడా వాళ్ళు త్యాగం చేయడంతో ఇప్పుడు అది ఆ ప్రాజెక్ట్ అది వచ్చింది. ఎన్ని లక్షల ఎకరాలు కూడా సాగులోకి వచ్చినాయి, ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం, మన కళ్ళ కట్టినట్టు కనబడుతుంది. సో రేపు తప్పకుండా మీరు చేసింది కూడా ఊరికనే ఏదో మీరు ఇబ్బంది కాదు, మీరు త్యాగం కిందే తీసుకుంటారు. ఎందుకంటే మీకున్నటువంటి ఆ ఇమోషనల్ అటాచ్మెంట్ తప్పకుండా ఉంటుంది గ్రామంతో కానీ మీ భూములతో కానీ ఉన్నప్పుడు ఆ ఇమోషనల్ అటాచ్మెంట్ మీరు అన్ని కూడా మీరు త్యాగాన్ని చేసి 10 మంది బాగోగుల కోసం లేదు పర్వాలేదు నేను వెళ్తున్నాను అనేది మేము తప్పకుండా దాన్ని ఒక మంచి పరిణామంగానే తీసుకుంటాం. అండ్ రేపు దీనివల్ల జిల్లా అంతా కూడా ఒక ఫ్లోరైడ్ సమస్య అనే దాన్ని మనం అది ఇంకా చరిత్ర అవుతుంది. ఇప్పటికే ఫ్లోరైడ్ సమస్య ఆల్మోస్ట్ లేదు. ఇంకా అసలు ఇక్కడ ఇరిగేషన్ కానివ్వండి, లేకపోతే మన వ్యవసాయం భూములు అన్నిటికీ కూడా తాగునీరు కానీ ఇవన్నీ కూడా మనకి ఇవన్నీ చేయడంలో మీ అందరి పాత్ర అనేది తప్పకుండా ప్రశంసనీయ పాత్ర ఉంటుందని చెప్పేసి మీ అందరూ కూడా గుర్తు చేయదలుచుకున్నాం. అండ్
ఈరోజు నాంపల్లి మండలం డిండి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్లో భాగమైన కిష్టరాంపల్లి రిజర్వాయర్ ముంపు గ్రామస్తులు, లక్ష్మణాపురం గ్రామస్తులందరూ కూడా ఈరోజు గత 6 సంవత్సరాలుగా భూసేకరణ జాప్యం విషయంలో కానీ, వాళ్ళకిచ్చే నష్టపరిహారం విషయంలో కానీ, R&R package decide చేసే విషయంలో కానీ 6 సంవత్సరాలుగా వాళ్ళు ఆందోళన చెందుతూ ఎన్నో సందర్భాల్లో ప్రభుత్వానికి విన్నవించుకోవడం జరిగింది. గతంలో కూడా కలెక్టర్ గారికి 2 సార్లు వచ్చి త్వరగా R&R package declare చేసి వాళ్ళకు ఉపాధి కల్పించి నష్టపరిహారం చెల్లించాలని చెప్పి కూడా కోరుకోవడం జరిగింది. అయినా కాంట్రాక్టర్కు మద్దతుగా పోలీసులను పెట్టి బలవంతంగా గ్రామస్తులది R&R package settle చేయకుండా పనిచేయడాన్ని గ్రామస్తులందరూ కూడా నిరసిస్తే వాళ్ళని పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి అరెస్ట్ చేసి వదిలిపెట్టడం జరిగింది. అదే విషయాన్ని కలెక్టర్ గారి దృష్టికి మరొకసారి జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకొస్తేందుకు పెద్ద ఎత్తున మండలం నుంచి అన్ని పార్టీల నాయకులు, గ్రామస్తులందరూ, భూ నిర్వాసితులందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఒకటి అడుగుతున్నాం ఈ ముఖ్యమంత్రి గారికి, ఈ ప్రభుత్వానికి, కాళేశ్వరం ప్రాజెక్టు ఎప్పుడు మొదలుపెట్టిండ్రు? పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులో అంతర్భాగమైన డిండి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ఎప్పుడు మొదలుపెట్టిండ్రు? మీరు ముఖ్యమంత్రిగా మా శివన్నగూడెం రిజర్వాయర్కు, కృష్ణాంపల్లి రిజర్వాయర్కి ఎప్పుడు శంకుస్థాపన చేసిండ్రు? ఎప్పటిలోగా పూర్తి చేస్తామని చెప్పి ఇక్కడ ప్రజలకు హామీ ఇచ్చిండ్రు. ముఖ్యమంత్రి గారు మీరు ఇచ్చిన హామీలన్నీ మర్చిపోయి ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు మీద చూపించిన శ్రద్ధ మా మునుగోడు నియోజకవర్గ ప్రజలు, ఫ్లోరైడ్ బాధిత ప్రాంతమైన ఈ ప్రజల విముక్తికి తెలంగాణ వస్తే ఈ ప్రాంతం సస్యశ్యామలవుతుందని భావిస్తున్న ప్రజలకు మీరు చేసింది ఏమిటి? కనీసం ఎక్కడికెళ్ళి నీళ్లు తీసుకొస్తారో డిండి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ద్వారా మునుగోడు, దేవరకొండ నియోజకవర్గాల నుంచి టనల్ ద్వారా వస్తాయా, ఓపెన్ కెనాల్ ద్వారా వస్తాయా, స్టార్టింగ్ పాయింట్ ఏంది, సోర్స్ ఆఫ్ వాటర్ ఎక్కడి నుంచి మొదలు పెడతారు అనే ఆలోచన కూడా మీరు ఇంతవరకు చేయలేదంటే ఎంత దుర్మార్గమైన ప్రభుత్వం ఈ ప్రభుత్వం.
ఇది తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ సమానంగా చూస్తుందా లేదా ఈ కేవలం కాళేశ్వరం ప్రాజెక్టు తప్ప ఈ దక్షిణ తెలంగాణకు సంబంధించిన రైతుల పట్ల, ఈ ప్రాంత ప్రజల పట్ల వివక్ష చూపుతుందా లేదా అనే దానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాం. నేను కాదు, నల్లగొండ జిల్లా దేవరకొండ కానీ ఎక్కడ ప్రజలను అడిగినా ఇదే భావన. ఎందుకు కాళేశ్వరం మీద చూపించిన శ్రద్ధ, మల్లన్న సాగరు రైతుల, గ్రామస్తుల, నిర్వాసితుల R&R package విషయంలో చూపించిన శ్రద్ధ ఈ ప్రభుత్వం మా కృష్ణరాంపల్లి ప్రాజెక్టు కానీ, మా లక్ష్మణాపురం కానీ, మా చెర్లగూడెం కానీ, మా శివన్నగూడెం ప్రాజెక్టు నిర్వాసితులకు మీద చూపించట్లేదు, ప్రాజెక్టు మీద కూడా ఇంట్రెస్ట్ చూపిస్తలేదు. కనీసం 6 సంవత్సరాల్లో 50% కూడా కాలేదు వర్క్.
సార్ గొట్టిముక్కులో కూడా పెట్టండి సార్.
ఈ ప్రాజెక్టుల మీద ఎందుకు ఇది అశ్రద్ధ అంటే తెలంగాణలో మేము లేవా? తెలంగాణ ఉద్యమంలో మేము పార్టిసిపేట్ చేయలేదా? ఎంతసేపు ముఖ్యమంత్రి గారు సిరిసిల్ల, సిద్దిపేట, గజ్వేల, మెదక్ జిల్లా, కరీంనగర్ జిల్లా వాళ్ళ బంధువులు వాళ్ళ భూముల చుట్టేనా ఈ ప్రాజెక్టులు అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. వెంటనే ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు కలెక్టర్ గారికి ఇచ్చిన డిమాండ్ని మీరు ఇమీడియట్గా త్వరితగతిన లక్ష్మణాపురం గ్రామస్తుల యొక్క R&R package విషయంలో కానీ, భూ నిర్వాసితులకు ఇచ్చే నష్టపరిహారం విషయంలో కానీ వెంటనే చర్యలు తీసుకొని 2013 పార్లమెంట్ చట్టం ప్రకారం వాళ్ళందరినీ కూడా ఆదుకొని ప్రభుత్వం చెల్లించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని వెదన మేము కూడా అన్ని పార్టీలను కలుపుకొని ప్రజల పక్షాన ఆందోళనకు మేము అప్పుడు మళ్ళీ మీరు ప్రజాస్వామ్యంలో ప్రాజెక్టులు మీరు అడ్డుకుంటారని చెప్పి మీరు అనొద్దు. ప్రాజెక్టులకు వ్యతిరేకం మా ప్రజలు కాదు, మా గ్రామస్తులు, ముంపు గ్రామస్తులందరూ కూడా త్యాగం చేస్తున్న ముందుకు వస్తున్నారు. కానీ మీ నిర్లక్ష్య వ్యవహారం, మీ వివక్షతోటి ఈరోజు వాళ్ళు విస్తుపోయి ఈరోజు బయటకు ఎక్కి రోడ్డు మీదకి వచ్చిండ్రు. కాబట్టి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, వెంటనే ఈ R&R package విషయంలో వెంటనే ప్రకటన చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you. Collector గారికి మెమోరాండం ఇచ్చిన తర్వాత ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఒకటే అంటారు. ఒక శాసనసభ్యునిగా అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది, ముఖ్యమంత్రి గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి ఇక మిగిలినది ఒకటే, ప్రజాస్వామ్య పద్ధతిలో అవసరమైతే ప్రజల కోసం దీక్ష, నిరాహార దీక్ష చేసైనా సరే ఇంకా ముందుకు పోయి అవసరమైతే మునుగోడు నియోజక ప్రజలందరితోటి ప్రగతి భవన్ ముట్టడి చేసి ముఖ్యమంత్రి గారి కళ్ళైనా తెరిపిస్తాం. కానీ ఏ విషయంలో కూడా మునుగోడు నియోజకవర్గ ప్రజల విషయంలో కేవలం ప్రాజెక్టు అడ్డుకుంటున్నానే ఒక అబద్ధం మాటలు చెప్పి ప్రజల్లోకి పోతున్నారు తప్పితే మీ ప్రాజెక్టుకు వ్యతిరేకం కాదు. కరోనా వచ్చింది అని చెప్పి ముఖ్యమంత్రి గారు ఒకవైపు ఎక్కడ మీటింగ్లు పెట్టొద్దు ఎక్కువ మంది అని అంటారు, ఆయనే లక్షల మందితో మీటింగ్లు పెడతారు. అందుకని మేము కూడా ఒక అడుగు ముందుకేసి రాబోయే రోజుల్లో అవసరమైతే ప్రగతి భవన్ ముట్టడి చేసైనా సరే ముఖ్యమంత్రి గారు కళ్ళు తెరిపిస్తాం. ఈ ప్రాజెక్టు విషయంలో నిర్లక్ష్య వ్యవహారి ఒకవేళ వ్యవహరిస్తే తీవ్రమైన కార్యరూపం దాల్చి మేము ప్రజలతోటి కలిసి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తామని చెప్పి కూడా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. Thank you.